కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని 129వ సూరారం డివిజన్లో శివాలయ నగరంలోని బాబు జగ్జీవన్ భవన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న Quthbullapur MLA KP Vivekanand, Malkajgiri parliament BRS party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి అంబేద్కర్ జయంతి సందర్భంగా వారు అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ బానిస బతుకుల విముక్తి కోసం దేశాలెన్నో తిరిగి శాస్త్రాలెన్నో చదివి మానవత్వపు విలువలు పెంచేలా, మతతత్వానికి హద్దులు చెరిపేలా రాజ్యాంగ రచనతో నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు, దేశానికి దిక్సూచి అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వారి జయంతి సందర్భంగా ఇవే ఘన నివాళులని కొనియాడారు.
కనబడుతున్నాడు మనకు చూడండి, కొంచెం ఇంకా జరగండి.
ఓకే.
అమ్మా నమస్కారం అందరికీ.
ఆగనా అన్న, ఒక్క నిమిషం. అట్లా కప్పుదా.
ఇదే అన్నకి నాకు అప్పుడు
రమ్మను రమ్మను. ఆయన్ని పట్టుకొచ్చి
రాగా చెప్తుండే
25 lakhs ఎంత బడ్జెట్కి వెళ్ళి పెట్టింది. ఏడే మాట. ఫస్ట్ మన దగ్గర ఎందుకంటే ఆడ కట్టినా మన అన్ని 120 పెట్టింది. ఫస్ట్ క్లాస్ పెట్టినప్పుడు చూస్తే షాక్ అవుతారు మీరు.